సార్, హైదరాబాద్ గురించి చాలా అద్భుతంగా చెప్తున్నారు మీరు. అసలు చాలామంది యువతి యువకులకి మిమ్మల్ని మీ వీడియో చూసిన తర్వాత డౌట్ వచ్చింది ఏంటంటే, మీరు ప్రాపర్ ఎక్కడ, అసలు మీరేంటి తెలుసుకోవాలని అనుకున్నారు. కామెంట్స్లో కూడా వేరే ఛానల్లో చేసినప్పుడు కామెంట్స్లో అడిగారు. మీ గురించిన ముందు పరిచయం చెప్పండి.
నా గురించి చెప్పుకోవాలంటే ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, సన్ ఆఫ్ the soil అంటారు.
ఓకే.
అంటే భూమి పుత్రుని నేను, ఇక్కడే పుట్టి పెరిగిన మనిషిని. ఇప్పుడు నాకు 74 ఏళ్ళు. నేను పుట్టింది హైదరాబాదులో, అసలైన నగరం, పాత నగరం. రేవంత్ రెడ్డి గారు ఒకసారి మాట్లాడుతూ ఒక సభలో ఓల్డ్ సిటీ అనొద్దు, this is gold city అని అన్నాడు ఆయన.
అవును.
చాలా మంచి మాట అది. నిజానికి కూడా ఒకప్పుడు హైదరాబాద్ అంటే ఓల్డ్ సిటీనే. తర్వాత నెమ్మది నెమ్మదిగా మూసీ నది దాటి కొత్త నగరం నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి అయింది. అన్ని నగరాల్లాగానే హైదరాబాద్ కూడా రూపాంతరం చెందింది, అభివృద్ధి చెందింది, విస్తృతి కూడా చెందింది. నేను పుట్టింది ఓల్డ్ సిటీ అలియాబాద్ అన్న ప్రాంతంలో నేను పుట్టి పెరిగిన. అఫ్కోర్స్ మా ఫాదర్ వరంగల్ నుంచి టీచర్గా నైజాం టైంలోనే వచ్చి ఇక్కడ ఓల్డ్ సిటీలో సెటిల్ అయ్యిండు. నేను 1951లో, అంటే పోలీస్ యాక్షన్ 1948 అయిన తర్వాత నేను పుట్టిన మనిషిని. నేను ఇప్పుడు 74 ఏళ్ళు. అయితే నేను 40 సంవత్సరాల వరకు ఓల్డ్ సిటీలోనే ఉన్నా. ఓల్డ్ సిటీ బస్తీలలోనే పుట్టి పెరిగిన మనిషిని. కాబట్టి చరిత్ర నా కళ్ళ ముందే నడిచింది.
అవును సార్.
అనుభవాలు ఉన్నాయి. మొదటి నుంచి చదువుకోవటం అలవాటు కాబట్టి, పుస్తకాలు చదవటం అలవాటు కాబట్టి అనేక సంగతులు చరిత్ర మీద ఇంట్రెస్ట్ కలిగింది, రాజకీయాల మీద ఇంట్రెస్ట్ కలిగింది. బుజుర్గు లోగ్ అని ఉర్దూలో ఒక మాట ఉంటుంది. బుజుర్గు లోగ్ అంటే పెద్ద మనుషులు, వయోవృద్ధులు. వాళ్ళు చెప్పే మాటల నుంచి మనం బోలెడంత మౌఖిక చరిత్రను మనము గ్యాదర్ చేసుకుంటాము, మన అనుభవాలకు తీసుకుంటాం దాన్ని.
అవును.
నేను ముసలి వాళ్ళ ప్రేమికుడిని నేను. ఎందుకంటే ముసలి వాళ్ళు మంచి మంచి సంగతులు, పాత సంగతులు, గుజరే జమానా గురించి చెప్తుంటారు, గడిచిపోయిన కాలం గురించి చెప్తుంటారు.
అవును. అవును.
కాబట్టి చిన్నప్పటి నుంచి నేను యువకుల కంటే ఎక్కువ మా యూత్ అంతా అనేది దోస్తులు, ఏంది నువ్వు ఎప్పటికీ ముసలోళ్ళు ఎంబడి ఉంటావు అని. ముసలోళ్ళు ఎంబడి కథలు దొరుకుతాయి కదా మనకు.
పుస్తకాలు చదివేది అలవాటు. సో 40 ఏళ్ల వరకు నేను ఓల్డ్ సిటీలో పుట్టి పెరిగిన, ప్రతిదీ గమనిస్తున్నా, వింటున్నా, చూస్తున్నా, చదువుతున్నా. అట్లా నాకు హైదరాబాద్ మీద ప్రేమ కలిగింది. ఇప్పుడు లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని ఇంగ్లీష్లో ఒక మాట ఉంది.
అవును.
చాలామంది విలేకరులు సినిమా హీరోలను అడుగుతుంటారు, మీది ఫస్ట్ ప్రేమ ఎవరితోటి కలిగింది అని అంటుంటారు. నాకు ఫస్ట్ ప్రేమ మా నగరంతో కలిగింది.
ఓకే.
చిన్నప్పుడే నేను రోడ్లు అంటే నాకు చాలా ఇష్టం ఉండే. చిన్నప్పుడు రోడ్ల ఏదో ఒక సందేశం వినబడేది, కనబడేది నాకు. రోడ్డు వెంబడి నడుచుకుంటూ వెళ్ళేవాడిని. ఈ రోడ్డు ఎంత వరకు పోతుంది అన్న ఒక జిజ్ఞాస, ఒక క్వెస్ట్ అనేది నాకు ఉండేది. అట్లా తిరగటము, చూడటము, చేయటము, అనేక పుస్తకాలు చదవటము, ముఖ్యంగా చరిత్ర నా అభిమానమైనటువంటి విషయం. అయితే హైదరాబాద్ మీద నాకు ప్రత్యేకంగా రచనలు చేయాలి, నలుగురికి తెలియజెప్పాలి, మీరన్నట్టు ముఖ్యంగా యువతరానికి ఆ గడిచిపోయిన సంగతులన్నీ తెలియజేయాలి. తెలియజేస్తే అందులో కొంతమంది ఏంటిదంటే చాలా సీరియస్గా చరిత్ర అధ్యయనంలోకి, పుస్తకాలు చదవటంలోకి వెళ్తారు. ఇది ఒక బాధ్యత కూడా.
ఓకే.
ఇదొక బాధ్యత. మనం పుట్టి పెరిగిన ఊరికి మనము రుణపడి ఉంటాం కదా, అట్లా నేను హైదరాబాద్కు రుణపడి ఉన్నా కాబట్టి దీని గురించి తెలియజెప్పాలి అనేది నాకు బలమైన కోరిక ఉండే. అయితే నేను రైటర్గా ఎప్పుడు మారినా, నేను రాసిన మొట్టమొదటి పుస్తకము సలాం హైదరాబాద్.
ఓకే.
దానికి చాలా బహుమానాలు, పురస్కారాలు, తెలుగు యూనివర్సిటీ పురస్కారము ఇవన్నీ వచ్చినాయి. సలాం హైదరాబాద్ రాయటానికి ముఖ్యంగా ఇంకొక కారణం ఏంటంటే, ఇంగ్లీష్లో ఢిల్లీ, లాహోర్, లక్నో, భోపాల్, కలకత్తా మీద, బాంబే మీద బోలెడన్ని పుస్తకాలు వచ్చినాయి.
ఓకే.
అరే, ఇన్ని నగరాల మీద ఇన్నిన్ని మంచి పుస్తకాలు వస్తున్నాయి. ఖుష్వంత్ సింగ్ రాసిన ఢిల్లీ నవల చదివిన, అట్నే విలియం డార్లింపుల్ రాసిన జిన్ అన్న నవల కలకత్తాకు సంబంధించింది. అట్లనే సునీల్ గంగోపాధ్యాయ those days అని 150 సంవత్సరాల క్రితం కలకత్తా ఎట్లా షురువైంది, ఎట్లా డెవలప్ అయింది అనేది ఆ పుస్తకం నన్ను చాలా ఆకర్షించింది.
ఓకే.
ఇట్లాంటి పుస్తకాలు చదవటం వల్ల నాకు కోరిక ఏం కలిగిందంటే, నేను ఇక్కడి భూమిపుత్రుని కాబట్టి, ఇక్కడ పుట్టి పెరిగిన మనిషిని కాబట్టి నా హైదరాబాద్ గురించి మొత్తం అందరికీ తెలియజేయాలి అన్న కోరికతోటి నేను ఆ సలాం హైదరాబాద్ అన్న నవల నేను రాసిన. దానికి బోలెడంత గుర్తింపు, ప్రశంసలు ఇవన్నీ వచ్చి ఆ పుస్తకం రాయటం అనేది నేను ఒక బాధ్యతగా గుర్తించిన, అది నా బాధ్యత, అది కంప్లీట్ చేయాలి అని నేను అనుకున్నా. ఇట్లా నేను తెలిసిన సంగతులు, యాక్చువల్గా నేను జీవితంలో ఒక 10-12 ఏళ్ళు లెక్చరర్గా పనిచేసిన.
ఓకే.
చెప్పటము నాకు అలవాటు కాబట్టి ఇప్పుడు ఆ లెక్చరర్ తర్వాత మళ్ళీ గవర్నమెంట్లో నేను పన్నులు వసూలు చేసే అధికారిగా పోయి అందులోనే రిటైర్ అయిన అధికారిగా. కానీ ఇప్పటికీ నా మూల తత్వం ఏంటిదంటే, నా యొక్క హాబీ ఏంటిదంటే చదవటము, రాయటము, నలుగురికి తెలియజెప్పటం. సో అదొక బాధ్యతగా, అదొక పనిగా నేను ఇట్లా ఇది స్టార్ట్ చేసిన. ఇది నా గురించి పరిచయం. ఇంతకంటే ఎక్కువ నేను చెప్పలేను నేను.